మాట్లాడుతున్నా యం చూసుకునే మాట్లాడుతున్నా ఎందుకు చెప్తా నేను కర్నూలు జిల్లా నుంచి వచ్చి అనంతపురం జిల్లాకి ముప్పై రోజులు ఇప్పుడే చూడలే చెప్పాడు

ఈ రోజు ఆ ఐదు సంవత్సరాలతో బాధపడిన నా తెలుగుదేశం కుటుంబ కేసులు ఉన్నాయో అవన్నీ మాఫీ చెప్పిన చెప్పి మాట ఇచ్చాన ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కోసం ముప్పై నలభై సంవత్సరాలు కష్టపడిన వారికి పార్టీ పదవి నేను మీ పార్టీ కోసం మీరు కష్టపడేది కావచ్చు కాబట్టి మీకు ఒకసారి సర్పంచ్ కావచ్చు ఎంపీటీస్ కావచ్చు ఎంపీపీ కావచ్చు చైక్పీటీస్ కావచ్చు కావాల్సిన కావచ్చు అంత ప్రజా విషయం కోసత్ నేను తీసుకుంటే నేను మాట ఇచ్చాన అది నా మాట ఈ రోజంతా ఈ రోజు ట్రస్ట్ సపర్సలు పిల్లవారి ఎలాగే నేను వారి ఎలా ప్రకటించాము అన్ని పొలాలు అన్ని నేను కలిసి రాజకీయం చేస్తానని చెప్పాను చూడు ఈ రోజు ఈ మూడు పండుగలు రెండు మున్సిపాలిటీలో అందరికీ సమానంగా న్యాయం చేస్తానని చెప్పిన చెప్పిన ముందు ఈ గుండెకి ఎప్పుడు కలవశం లేదు ఎప్పుడు ప్రేమించే గుణం ఉంటుంది కాబట్టి

కొన్ని మీడియా ఛానల్ కూడా గోవాలను రాహదారి నా దారి రాహదారి అని పెట్టారు బ్రహ్మాండమైన అది నా మనసు నేను ఉన్న ఇది క్యాప్షన్ పెట్టారు నా దారి రాహదారి నా దారి మీరు రాహదారి మీకోసం కష్టపడతాను ఏదొచ్చి పడినా కొండ వచ్చి పెట్టుబడి మీకు అంటే శక్తి

ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీకి ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే ఉందని చెప్పి అదేవిధంగా మనకు తోడుగా పవన్ కళ్యాణ్ అన్న కూడా ఉన్నారు పవన్ అన్న చెప్పారు మన కూడా సరే సంవత్సరం వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అంటున్నారు అయ్యా మీరు తగ్గి కథలు కాండి పదైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కలిసి ఉంటాము మీ పడవి చెప్పేసి అత్యున్న కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ ఉమ్మడి బిజెపి జనసేన తెలుగుదేశం ఇది కంటిన్యూగా ఉండి రాబోయే రోజుల్లో ఇరవై ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పార్టీ